ఈరోజు మే 13వ తేదీన జరుగు సార్వత్రిక ఎన్నికలలో భాగంగా గత నెల 5వ తేదీ నుంచి ఎలక్షన్ క్యాంపెయినింగ్ ప్రారంభించడమైనది. ఈ ఎలక్షన్లో ప్రజాస్పందన చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నాం. ఎందుకంటే మైనార్టీ సహోదరులందరూ కూడా కాంగ్రెస్ వైపే ఉన్నారు. మరి 2 లక్షల రుణమాఫీ నుంచి కూడా రైతులందరూ కూడా కాంగ్రెస్ వైపే చూస్తున్నారు. అలాగే పాత పెన్షన్ విధానాన్ని కొనసాగిస్తామని చెప్పడం వల్ల ఉద్యోగస్తులు కూడా కాంగ్రెస్ వైపే మొగ్గు చూపుతున్న పార్టీలు వైఎస్ఆర్సీపీ అయితే పార్టీలో ఉన్న నాయకులు, తెలుగుదేశం అయితే కేవలం తెలుగుదేశం కార్యకర్తలు మాత్రమే ఎగరలాడుతున్నారు. పబ్లిక్ జనమందరిది కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీనే గెలిపించాలనే ఆలోచనతో సమాజం అంతా కూడా ఉంది. కాబట్టి మేము ఎలక్షన్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలవబోతున్నామని చెప్పేసి నేను గట్టిగా చెప్తున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే 2 లక్షల రుణమాఫీ ప్రకటించింది. సెంట్రల్లో రాహుల్ గాంధీ ప్రధానిగా కాబోతున్నాడు. సెంట్రల్లో రాహుల్ గాంధీ ప్రధాని అయిన వెంటనే 10 సంవత్సరాలు మన ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా కూడా వస్తుంది. మరి ప్రత్యేక హోదా వస్తే చదువుకున్నటువంటి యువతందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మనకు ఇండస్ట్రీలు వస్తాయి. మరి అలాగే పోలవరం కూడా కంప్లీట్ అవుతుంది. పోలవరం కంప్లీట్ అయితే మనకున్నటువంటి శ్రీశైలం డ్యామ్ వాటర్ అంతా కూడా సుమారు 10 నెలల పాటు మన రాయలసీమకే వస్తుంది. దానివల్ల రైతులందరూ కూడా సుభిక్షంగా ఉంటారు. మరి అలాగే రాజధాని కూడా ఖచ్చితంగా నిర్మాణం జరుగుతుంది. ఇప్పుడు చంద్రబాబు 5 సంవత్సరాలు రాజధాని కడతానని చెప్పేసి కేవలం గ్రాఫిక్ చూపించి బునాదుల వరకే కూడా పరిమితం చేశాడు. అది మీరు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి అయితే ఒక రాజధాని వద్దు, 3 రాజధానులు ముద్దని చెప్పేసి 5 సంవత్సరాలు గడిచిపోయినా కూడా ఒక్క రాజధానికి ఒక్క ఇటుక కూడా వేసిన పాపాన పోలేదు జగన్మోహన్ రెడ్డి. మరి అలాగే ఇప్పుడు జనాలందరూ కూడా చూస్తున్నారు, నేను మద్యపానాన్ని పూర్తిగా నిషేధిస్తానని చెప్పి మరి ఈరోజు 60 రూపాయలు ఉన్నటువంటి క్వార్టర్ బాటిల్ని 200 రూపాయలు చేశాడు. సామాన్య ప్రజలు ఏదో కాయ కష్టం చేసి సాయంత్రం పూట సేద తీరుదామంటే వాళ్ళు చేసిన కష్టమంతా కూడా ఈ జగన్ గారి మద్యం ఖాతాకే వెళ్తుంది.
మరి అలాగే 200 ఉన్నటువంటి కరెంటు బిల్లు ఈరోజు 2000 రూపాయలు వస్తుంది. గుత్తి గుంతకల్లు 25 రూపాయలు ఉన్నటువంటి బస్ ఛార్జీ ఈరోజు 60 రూపాయల దాకా చేసినాడు. మరి చెత్త పన్ను వేసినాడు. మరి ఇలాగే చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి చేసింది కూడా ఒక్క పని లేదు. మరి ప్రస్తుతం రైతులకు ఉన్నటువంటి భూమిని అంతటినీ కూడా వారి పాస్ పుస్తకాల్లో అతని ఫోటో వేసుకొని జగన్మోహన్ రెడ్డి జాగీర్దారుగా భూములందరినీ కూడా ఏదో రిజిస్టర్ అయితే కేవలం జిరాక్స్ డాక్యుమెంట్లు ఇచ్చి ఒరిజినల్ డాక్యుమెంట్లు కూడా అతని దగ్గర పెట్టుకొని రైతులందరినీ కూడా రైతులకు తీవ్రంగా అన్యాయం చేస్తున్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి దీని నుంచే ఖచ్చితంగా పతనమవుతాడని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దురాగతాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి అలాగే గత 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ గవర్నమెంట్లో కొన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఈరోజు ఆ ఉద్యోగస్తుల కుటుంబాలన్నీ కూడా సుభిక్షంగా బతుకుతూ ఉన్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ వస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి అలాగే ఈ గుంతకల్ విషయానికి వస్తే కేవలం వాలంటరీ వ్యవస్థ ద్వారా సరైన పేదవారికి న్యాయం జరగకుండా వారి బంధుగణానికి మాత్రమే వీరు న్యాయం చేశారు. మేము ఎలక్షన్ క్యాంపైనింగ్ కోసం ప్రజలు లేకపోతూ ఉంటే మాకు 60 ఏళ్ళు కాదు 70 ఏళ్ళ వయసు వచ్చింది, మాకు ఇప్పటివరకు పింఛన్ లేదని చెప్పేసి కొన్ని వందల మంది కూడా ముందుకు వస్తున్నారు. మరి నిజమైనటువంటి వారికి ఇప్పటిదాకా మాకు ప్లాట్ లేదు, మాకు ఇల్లు లేదు, మాకు ప్లాట్ ఇస్తే కూడా వైసీపీ వాళ్ళు కూడా కబ్జా చేశారని చెప్పేసి చాలామంది ముందుకు వస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే ఇది ప్రజాపాలన కాదు, ఇది ప్రజలను దోచుకునే పాలన విధంగా ఉంది. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఈ విషయాలన్నింటినీ కూడా గుర్తించి కాంగ్రెస్ వైపే మొగ్గు చూపుతారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మరి అలాగే ఈ తెలుగుదేశం వ్యక్తులైతే మమ్మల్ని గెలిపించండి, మేము గుంతకల్ని 5 అంతస్తులు కాదు 10 అంతస్తులు మేడగా కట్టి మేము అభివృద్ధి చేస్తామని చెప్పారు. వారు ఇప్పటికే ఆలూరు తాలూకాలో మంత్రిగా కూడా కొనసాగారు. ఆలూరు తాలూకాలో మంత్రిగా కొనసాగి అక్కడ ఉన్నటువంటి మా వాల్మీకి సోదరులందరూ కూడా మావాడు కదా అని చెప్పేసి ఇప్పటికే 2 సార్లు గెలిపిస్తే ఎవరిని కూడా అక్కన చేర్చుకొనకుండా వాళ్ళను ఎవరికి కూడా 100 మందిలో కనీసం 5 మంది కూడా ఎక్కడ కూడా హెల్ప్ జరగకుండా వాళ్ళను కూడా మోసం చేస్తూ ఇప్పుడు మరి గుంతకల్కి వచ్చారు. కాబట్టి గుంతకల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాల్మీకులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించాలని చెప్పేసి చెప్తున్నా. మీరు నిజాయితీగా ఎవరైతే ప్రజల కోసం పాటుపడుతున్నారో, ప్రజల కోసం పనిచేస్తున్నారో వారిని ఎన్నుకోవాలని చెప్పేసి నేను ఖచ్చితంగా గుంతకల్ ప్రజలందరినీ కూడా నేను కోరుతున్నాను.
గుంతకల్ ప్రజలకు నా గురించి పూర్తిగా తెలుసు. ఎందుకంటే గత 35 సంవత్సరాల నుంచి కూడా నేను గుంతకల్ ప్రజలలో మమేకమై ఎక్కడ కూడా ఒక 10 రూపాయలు కూడా నేను ఫ్రాడ్ లేకుండా, 10 రూపాయలు ఎవరికి మోసం చేయకుండా, వ్యాపార పరంగా అయితేనేమి, మరి రైతు పరంగా అయితేనేమి నిజాయితీతోనే నేను బ్రతుకుతున్నాను. ఎక్కడ అన్యాయంగా సంపాదించుకోకపోయినా, ఏ పదవి లేకపోయినా కూడా ఇప్పటికే నేను సాయశక్తులా చాలామందికి సహాయం కూడా చేయడం జరిగింది. అందులో భాగంగానే 2014లో కూడా సుమారు 116 మందికి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఉచిత వివాహాలు చేస్తూ అప్పటి నుండి కూడా పేదవారికి తాలిబొట్టు మెట్టలైతేనేమి, బట్టలైతేనేమి, మరి దేవాలయాలకు చందాలైతేనేమి, ఇలా అనేక రకాలుగా నేను గుంతకల్ నియోజకవర్గ ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. నాలాంటి సామాన్యమైన వ్యక్తిని ఆదరించండి. మీరు నాలాంటి సామాన్యమైన వ్యక్తిని గెలిపిస్తే మీరు సమాజాన్ని గెలిపించినట్లే ఉంటుందని చెప్పేసి నేను గుంతకల్ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఒక్కసారి ఒక్క అవకాశం ఇచ్చి నన్ను ఆదరించి మీ ఓటును ఎమ్మెల్యే అయిన నాకు, ఎంపీ క్యాండిడేట్ మల్లికార్జున గారికి మీ 2 ఓట్లు కూడా వేయించి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా నేను మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, కాంగ్రెస్ పార్టీకే, కాంగ్రెస్ పార్టీ
మన ఓటు, మన ఓటు, మన ఓటు జిందాబాద్, మన ఓటు.